రోజు దేవుని మాట యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఒకటో వచనం.
ఇలా ఇట్రా.
అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవుడు ఏమంటున్నాడంటే ఈరోజు నిన్ను సృజించిన వాడగు యెహోవా, నిన్ను నిర్మించిన వాడగు వాడు ఈలాగు సెలవిచ్చున్నాడు. సృజించిన వాడు ఎవరు? యెహోవా. నిర్మించిన వాడు ఎలాగు సెలవిచ్చున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను. అయితే యాకోబు, ఇశ్రాయేలు అంటున్నాడు. మనం ఒకప్పుడు దేవుని కృపను పొందలేని పరిస్థితిలో ఉన్నాము, దేవుని యొక్క ప్రేమను తెలియని వారంగా ఉన్నాము. ఎప్పుడైతే దేవుని మాట వింటున్నామో ఆయన ప్రేమను చూస్తున్నాం. ఆయన మన జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. ఆయన మనల్ని సృ సృజించిన వా సృజించాడు మనల్ని, ఆయన నిర్మించాడు. యాకోబు, ఇశ్రాయేలు, అబ్రహాం సంతతిలో మనల్ని చేర్చాడు. మన పితరుల దేవుడు మనకు దేవుడుగా ఉన్నాడు. మనం ఒకప్పుడు బయటి వారం, లోపలికి రాలేని పరిస్థితి. ప్రియమైన స్నేహితులారా, ఎప్పుడైనా సరే ఒక విందు జరిగినప్పటికీ, విందు జరుగుతుంది అనుకోండి, అలాగే ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, ఒక కుటుంబంలో అవనే బయట ఎక్కడైనా సరే మనం స్వతంత్రంగా బ లోపలికి వెళ్ళగలమా? వెళ్ళలేము. ఎందుకంటే వారు మనల్ని పిలవలేదు, వారెవరో మనకు తెలియలేదు, తెలియదు. తెలియని కారణం చేత మనం స్వతంత్రంగా లోపలికి ప్రవేశించలేము. అదే రీతిగా మనం ఒకప్పుడు బయట వారము, లోపలికి వెళ్ళలేని పరిస్థితి. ఎప్పుడైతే దేవుడు మనల్ని ప్రేమించి రక్షించాడో మనం ఎవరి సంతతిలో చేర్చబడ్డాము? అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల సంతతిలో చేర్చబడ్డాము. మన యొక్క పితరుల దేవుడు మనకు దేవుడుగా ఉన్నాడు, మనల్ని విమోచించాడు. అందుకనే మనం ఆయన మనం ప్రేమించిన విధానం చూస్తే చాలా గొప్పగా ఉంది. ఆయన ప్రేమించిన విధానం బట్టి మనం ఏం చేస్తున్నాం? స్వతంత్రంగా లోపలికి వెళ్ళగలుగుతున్నాం, స్వతంత్రంగా ఆయనతో స్నేహం చేయగలుగుతున్నాం. ఒక ప్రియమైన స్నేహితునితో మనం ఎలాగుంటాము? చాలా స్పష్టంగా, ఎటువంటి కల్మషం లేకుండా, మనలో ఏ దోషం లేకుండా స్వతంత్రంగా ఆహ్లాదకరంగా ఉంటాం. అదే రీతిగా మన దేవుడు మన దేవుడు మనకు స్నేహితుడుగా, తండ్రిగా, దేవుడుగా దొరికాడు. ఆ కారణం చేత మనం ఆయనతో స్వతంత్రంగా ఉంటున్నాం, స్వతంత్రంగా లోపలికి ప్రవేశించగలుగుతున్నాం. లోపల అంటే ఏంటి? సియోన్లోకి వెళ్ళగలుగుతున్నాం. మనల్ని సియోన్లో సియోన్గా చేశాడు ఆయన. ఆ కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి మనము ఆయనతో మెసు మసులుకోగలుగుతున్నాం, ఆయనతో స్నేహం చేయగలుగుతున్నాము. దేవుడు కృపగల దేవుడు, ఆయన ఎంతో జాలిగల దేవుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, షాలేం రాజు. ఏమంటున్నాడు? భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటున్నాడు. గొప్ప దేవుడు. మనం ఆయనతో స్వతంత్రంగా ఉంటున్నాము. మనం వేరే మనం మన స్నేహితులతోనూ బంధువులతోనూ ఇలాగ తల్లిదండ్రులతోనూ మన కుటుంబ సభ్యులు చెప్తే కొన్ని విషయాలు మనం వినము. భయపడొద్దు అన్నా సరే భయపడుతూనే ఉంటాము. ఎందుకంటే అది మానవ స్వభావం. ఎందుకంటే మనకి అనుమానం ఎక్కువ, కొన్ని విషయాల్లో మనం వినము మాట. వారంతా భయపడవద్దు అన్నా సరే భయపడుతూనే ఉంటాము. ఇది స్వభావం. మనం మట్టి పాత్రలము, మన స్వభావం ఆ రీతిగా ఉంటుంది. అయితే దేవుడు మనం సృష్టించాడు, విలువైన పాత్రగా తయారు చేశాడు. మట్టి పాత్రలమైన మనల్ని విలువైన పాత్రలుగా ఆయన మలుచుకున్నాడు, ఆయన బిడ్డలుగా స్వీకరించాడు. నాటి నుంచి నేటి కృప నేటి వరకు ఎంతో ఆయన యొక్క కృప ఎంతో మనపై పరిమితం లేనిదిగా అపరిమితంగా మనపై కుమ్మరించబడుతుంది. ఆయన చెప్తున్నాడు, ఈ మనిషి మనుషుల వంటి దేవుడు కాదు, మనుషుల మనుషుల స్వభావం వంటి స్వభావం కాదు ఆయనది. దేవుడు గొప్ప దేవుడు, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త. ఈ సమయంలో ఏం చెప్తున్నాడంటే, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటున్నాడు. అందుకని మనం అందుకని మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు కాబట్టి మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. అలా భయం అనిపించే పరిస్థితులు ఏమీ మన జీవితంలోకి రాలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, స్నేహితులారా, మనము వాటిని చిన్న వాటిని పెద్దవిగా చేసుకొని భయపడుతున్నాము. ఒక చిన్న చిన్న సమస్యలను పెద్దగా భూతద్దంలో చూస్తే ఏదైనా సరే చిన్న నలుసు కూడా ఎలా కనపడుతుంది? పెద్దగా కనపడుతుంది. ఆ రీతిగా మనం చిన్న వాటిని చిన్న సమస్యలను పెద్దగా చేసుకొని భయం చెందే వారంగా ఉన్నాము. దేవుడు ఏమంటున్నాడు? భయపడొద్దు, అవి చిన్న నలుసులే, నేను వాటిని దూరం చేస్తాను అని ఈ సమయంలో మనతో చెప్తున్నాడు. భయపడకుము, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటున్నాడు దేవుడు. ఆయన తన సొత్తుగా చేసుకున్నాడు, తన కుమారులు కుమార్తెలుగా స్వీకరించాడు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. మనల్ని నిర్మించాడు, ఆయన సృజించాడు. యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను నిన్ను విమోచించున్నాను అని ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. విమోచించడం అంటే ఏంటి? మన పరిస్థితుల నుంచి మన పరిస్థితుల నుంచి, మన సమస్యల నుంచి ఆయన తలెత్తుకునే పరిస్థితిలో ఒక మార్గాన్ని సిద్ధపరిచి ఉన్నాడు దేవుడు. మన యొక్క వేదనలు, మన కృంగు కృంగిపోయిన పరిస్థితుల్ని ఆయన దూరం చేస్తున్నాడు. ఆయన మనల్ని విమోచించి ఉన్నాడు కాబట్టి మనం ఏమాత్రం భయపడాల్సిన భయపడాల్సిన అవసరం లేదు. మనము ఆయన మీద నమ్మిక మాత్రం ఉంచితే చాలు. నమ్మువానికి సమస్య సమస్తము సాధ్యమే అంటున్నాడు దేవుడు. మనం నమ్ముదాము. ఆయన ప్రేమ ఎటువంటిదో మనం ఇప్పటి వరకు చూసాము. ఇంకా ముందు నువ్వు గొప్ప కార్యాలు నీ జీవితంలో, నా మన జీవితాల్లో చూడాలంటే మనం నమ్మిక ఉంచి విశ్వాసంతో ఆయన వైపు చూద్దాం. ఆయన భయపడొద్దని చెప్పాడు కాబట్టి మనం భయం లేకుండా సమస్యలను మనం చిన్నగా చూసుకుందాం, పెద్దగా వాటిని చూడొద్దు. దేవుడు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి వందనాలు. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. యా అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల సంతతిలో మమ్మల్ని చేర్చావయ్యా తండ్రి. ఒకప్పుడు లోపలికి లా రాలేని పరిస్థితి, ఇప్పుడు స్వతంత్రంగా నీతో స్నేహం చేసే పరిస్థితి అయ్యా. ఆ యొక్క పరిస్థితిని కల్పించావు, నీకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. ఒక స్నేహితుడుగా, తండ్రిగా, దేవుడుగా దొరికినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. సృ నిన్ను సృజించిన వాడు యెహోవా, నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకమన్నావు తండ్రి. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అన్నావు ప్రభా. యాకోబు, ఇశ్రాయేలు అని నువ్వు పిలుస్తున్నావు అయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు ప్రభా. భయపడొద్దు అంటున్నావు ప్రభా, నీవు నా సొత్తు అంటున్నావు ప్రభా. అవును తండ్రి, నీ బిడ్డలుగా చేసుకున్నావు ప్రభా నాయన. నీ ప్రేమను బట్టి వందనాలు. మా జీవితాల్లో ప్రభా నాయన, ఈ యొక్క చిన్న చిన్న సమస్యలను పెద్దవిగా చూసుకుని భయపడుతున్న మా యొక్క జీవితాల్లో ప్రభా నాయన, నువ్వు గొప్ప మేలుతో నింపి భయపడకుండా ప్రభా నాయన మా తలలు ఎత్తుకునే పరిస్థితులు ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను తను. నీ అపారమైన ప్రేమ మా కుటుంబ సభ్యులందరి పైన ఉంచి నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.